karkataka rasi. karkataka rasi వాళ్ళకి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది అంటూ ఉండదు. జలసా ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు, వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఆహార నియమాలు మాత్రం కొంచెం పాటించరు కాబట్టి గుణం చాలా మంచిది, మంచి జ్ఞానం ఉంటుంది, క్రియేటివ్ మైండ్ ఉంటుంది. ప్రతి కూడా ఆలోచనతో ప్రతి పని వ్యవహరిస్తూ ఉంటారు. వాళ్ళు తగ్గట్టుగానే ప్రతి పని కూడా ఈజీగా చేసేస్తారు. కానీ వీళ్ళు పనిచేసానికంటే ఎదుటి వాళ్ళ చేత పని చేయించడం ఎక్కువగా ఉంటుంది. కర్కటక రాశి వాళ్ళకి చేసినా కూడా అన్ని విధాలు కూడా మంచితనంతోనే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా తను ఆహా తిండి విషయంలో అతిగా పెడతారు, పెట్టి మంచి పేరు తెచ్చుకుంటారు. కానీ ఇంత చేసినప్పటికి కూడా అప్పుడప్పుడు స్నేహితులతో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. స్నేహితుల్లో ఇబ్బందులు రాకుండా ప్రతిదీ భావాన్ని బయట వ్యక్తం చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బుని జాగ్రత్త చేసుకోండి. అనవసర ఖర్చులు పెట్టుకోకుండా ఉన్నట్లయితే కర్కటక రాశి వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. లాంగివిటీ చాలా ఉంటుంది. అన్ని సమస్యలు కూడా ఈజీగా తీరిపోతూ ఉంటాయి. అంతేగాని తొందరపడి ప్రతి విషయాన్ని దూకుడుగా మాట్లాడకండి. వాహనాన్ని కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ శని అష్టమ శని దోషం నడుస్తుంది కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, వచ్చినా భయపడకండి. కొంచెం తుమ్ము దగ్గు అలాంటివి అలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి. వచ్చినా దానికి తగ్గ మెడిసిన్ తీసుకొని ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి. అంతేగాని మీకు ఇబ్బంది ఏమీ లేదు. లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. లక్ష్మీ సహస్రనామ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది.